Rakesh గారు, అంటే గత మన అసెంబ్లీ ఎన్నికలప్పుడు బీఆర్ఎస్ ఎప్పుడు అంటది అంటే మేము మా మేనిఫెస్టో కంటే ఎక్కువ పనులు చేసినాము, అభివృద్ధి సంక్షేమం బాగా చూసినామని. పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి అంటే how are you going to ask votes, అంటే how you attract public public?
Madam, మేము ఒకటే చెప్తాం, ఎప్పుడు కానీ సమాజం అనేది మనం అభివృద్ధి దిశగా తీసుకుపోయినప్పుడు ఆ అభివృద్ధి ఎక్కడైతే గత ప్రభుత్వం ఆపిందో అక్కడ నుండి ముందుకు కొనసాగాలి తప్పితే మళ్ళీ ఆ సమాజం మొత్తాన్ని జీరో చేసి జీరో దగ్గర నుంచి మేము అభివృద్ధికి తీసుకుపోతామని చెప్పేసి ఎవరు తీసుకుపోద్దు. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఆరోగ్యశ్రీ ఉండే, రాజీవ్ ఆరోగ్యశ్రీ అని పెట్టారు, దాని పేరేం చేంజ్ చేయలేదు మేడం. అదేవిధంగా కొన ఆరోగ్యశ్రీ అనే కొనసాగుతుంది, వాటికి కావాల్సినటువంటి నిధులు ఇచ్చాం, వాటికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఇచ్చాం. వన్ నాట్ ఎయిట్ మా ముఖ్య ఆ రోజు కేసీఆర్ గారు చెప్పారు అసెంబ్లీలో, రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు కావచ్చు, లేదా ఆరోగ్యశ్రీ అనే పథకం తీసుకో ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చారు, కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిందని చెప్పేసి ఏ పథకాన్ని కూడా మేము ఆపలేం మేడం, వాటన్నింటినీ కొనసాగించాం. నిరంతరం అభివృద్ధి కొనసాగాలి, ఏ పార్టీ తీసుకొచ్చిన పథకం కానీ. డ్వాక్రా మహిళలు ఉండే చంద్రబాబు నాయుడు గారు పెట్టిర్రు అని చెప్పేసి తీసేయలే మేడం. వాటన్నింటినీ కొనసాగిస్తూనే మేము ఇంకొన్ని కొత్త పథకాలు యాడ్ చేసాం. దానిలో యాడ్ చేసింది ఏంది? రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కేసీఆర్ కిట్, మిషన్ భగీరథ, ఇలా మిషన్ కాకతీయ, కాళేశ్వరం ప్రాజెక్టు, పాలమూరు ఎత్తిపోతలు, ఇట్లా చాలా పథకాలు. అది గొర్రెల పంప పెంపకం కావచ్చు, లేకపోతే చేపల పెంపకం కావచ్చు, లేకపోతే వికలాంగులకు పెన్షన్లు ఇవ్వడం కావచ్చు, వృద్ధులకు వికలాంగులకు రెండు వేల రూపాయలు పెన్షన్లు ఇవ్వడం కావచ్చు, వితంతులకు ఒంటరి మహిళలకు ఇవ్వడం కావచ్చు. అంటే వితంతువుల గురించి ఆలోచించారు కానీ ఒంటరి మహిళల గురించి సమాజంలో ఆలోచించలేదు. అలాంటి మానవీయ కోణంలో ఆలోచించినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి ఆ పథకాలన్నీ అమలవుతూ అవన్నీ ముందుకు తీసుకుపోతూ ఇంకా ఈ సమాజానికి ఇంకేదైనా చేయగలిగితే ప్రభుత్వంగా, ప్రభుత్వం అంటే ఎవరు మేడం? ఆ ప్రభుత్వం ఎవరికైతే చేయూతనీయగలుగుతో వాళ్ళకి అందిస్తే బాగుంటుంది అనేది మా కోరిక. కాబట్టి ఈరోజు కూడా మేము కోరుకునేది ఏంటంటే, ఈరోజు వాళ్ళు ప్రకటించిన పథకాలన్నీ కూడా ఏది ఇప్పుడు కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు, ప్లీజ్ దయచేసి ఇప్పించండి అని చెప్పేసి నేను అందరి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా రైతు కూలీలకు పదివేల రూపాయలు ఇస్తున్నారు, ఇవ్వమని చెప్పండి. ఆటో డ్రైవర్లకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు, ఇవ్వమని చెప్పండి. రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నారు, అది మొత్తం అందరికీ అందించమని చెప్పండి. ఇంటింటికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, అవి కూడా నేను చెప్పేటి అన్నీ ఇంకా ఫోర్ ట్వంటీలో కాదు మేడం, నేను చెప్పేది ఓన్లీ మీరు ఆ సిక్స్ గ్యారంటీలు ఇచ్చిన దాంట్లో ఈ పదమూడు వాటి గురించే చెప్తున్నాను.
అంశాలు
అదేవిధంగా వృద్ధులకు నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పారు, ఇవ్వమని చెప్పండి మేడం. మేము చెప్పేది ఏంటంటే మేము ఇచ్చిన దాన్ని పెంచండి, మీరు ఇస్తా అన్నవి ఇవ్వండి, ప్రజల్ని ఆదుకోండి, ఈ ప్రజాస్వామ్యంలో ప్రజల్ని బతకనివ్వండి, దానికి కావాల్సినటువంటి వసతులన్నీ అందించండి. నేనేమంటున్నా అంటే ప్రభుత్వం రాగానే ఒక్క ఎగ్జామ్ పెట్టకుండా మేము పెట్టిన ఎగ్జామ్ ఇవన్నీ కూడా పేపర్లు ఇచ్చేస్తూ ఈ మేమే ఉద్యోగాలు అందించడం అని చెప్పుకోవడం కాదు. మీరు కొత్త ఎగ్జామ్స్ పెట్టండి, రిక్రూట్మెంట్ చేయండి.
కంపల్సరీ ఇప్పుడు సింగరేణిలో మరణిస్తే ఉద్యోగాలు ఇస్తారు మేడం, లేకపోతే వాళ్ళ డిపెండెంట్ ఉద్యోగాలు ఇస్తారు. వాటిని కూడా మేము ఇచ్చిన ఉద్యోగాలు అని చెప్పుకుంటే ఎట్లా మేడం? సమాజం ఎట్లా గుర్తించాలి, ఏమని ఆలోచించాలి మన గురించి? ఈరోజు మీరు ఇచ్చిన హామీలు అమలు, వంద రోజులు అంటే ఇచ్చిన హామీలు అమలు చేస్తారు అనుకున్నాం, అంతేగాని ఆపరేషన్ ఆకర్ష పెట్టేసి అన్ని పార్టీలకించి ఏం చేస్తాం, ఒక గేట్ ఎత్తినాం, రెండు గేట్లు ఎత్తినాం, గేట్లు లెక్క పెట్టుకుంటుంటారా? ఉండండి. కాబట్టి నేనేమంటున్నా అంటే వాళ్ళు ఏదైతే అమలు చేస్తామని చెప్పిర్రో అద్భుతమైన హైదరాబాద్ మహా త్రిబుల్ ఆర్ నిర్మించండి. మీరు ఒక్క ఇంతవరకు ఒక్క రూపాయి వేయకుండా మేము కట్టిన బ్రిడ్జ్లకు రిబ్బన్లు కట్ చేసుకుంటూ తిరుగుతుర్రు. మీరు కొత్తగా కట్టండి. ఈ మేము బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ముప్పై ఏడు ఫ్లైఓవర్స్ హైదరాబాద్లో కట్టినాం, ఎన్ని రోడ్లు వేసినాం. మేమేమంటున్నాం అంటే అంతకంటే మంచి పథకాలు చేయండి, మీరు చేయమనే మేము కోరుతున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మేము కోరుతుంది ఏంటంటే జీరోకు సమాజాన్ని తీసుకుపోయి అభివృద్ధి చేస్తున్నామని చెప్పకండి. ఈరోజు జరిగినటువంటి అభివృద్ధికి ఇంకొంత అభివృద్ధిని యాడ్ చేస్తూ ముందుకు తీసుకుపోండి. సరే, అధికారంలో ఏ పార్టీ ఉంటుంది, పర్మనెంట్ ఎవరు శాశ్వతం కాదు మేడం. ఏ అధికార పార్టీ కూడా, ఏ పార్టీ కూడా పర్మనెంట్ కాదు. కాబట్టి నేను ఏమంటానంటే అధికారం నిరంతరం వస్తూ ఉంటుంది, ప్రజల విశ్వాస విశ్వసనీయత ఉన్నంతసేపు కొనసాగుతూ ఉంటుంది. సరే, వాళ్ళు మీరు ఇచ్చేదానికంటే ఎక్కువ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి వేసినామని వేయనివ్వండి తప్పకుండా. ఈరోజు మళ్ళొక్కసారి మా పాలమూరు నుంచి వలసలు పోకుండా కాపాడండి. లక్షలాది మందిగా వలసపోతుంటారు అక్కడ నుండి, ఆ వలసలు ఆపండి. ఈరోజు కాలిపోతున్న పంటల్ని కాలిపోకుండా ఆపండి. కరెంటు కష్టాలు తీర్చండి. తాగునీళ్ళు లేకుండా బెంగళూరు లెక్క హైదరాబాద్ను కానీయకండి. ఏ నగరం కావద్దని కోరుకుంటున్నాం బెంగళూరు లెక్క మనది. కాపాడే దిశగా ఆలోచించండి. ట్యాంకర్లు కూడా ఉప ముఖ్యమంత్రి గారు నడిపించే, డీకే శివకుమార్ నడిపించే దుస్థితికి మన తెలంగాణను తీసుకురాకండి అని మనం విజ్ఞప్తి చేస్తున్నాం.
రైట్.